హాయ్ అండి, మీ అందరికీ ఒక మాట, ఈ వీడియో పూర్తి వరకు చూసేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత మీకు ఏమనిపిస్తే అది వీడియో చూసాక కామెంట్లో నన్ను వేసుకోండి. వీడియో మొదలెట్టేద్దామా? మొదలెట్టేద్దాం, వచ్చేయండి. మరి మీ అందరికీ ఓ మాట అండి, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి పార్టీ ఏర్పడ్డాక ఏం జరుగుతుందని అని అంటే, ఒకటి డైవర్షన్ పాలిటిక్స్, రెండు ఎందుకు పని చేయలేనటువంటి సర్వేలు పెట్టుకుంటా టైంను వృధాగా గడిపేస్తా ఉన్నది మన కూటమి పార్టీ. ఏమీ చెయ్యకపోయినా కానీ అన్నీ చేసామనుకుంటా ఒక డప్పు ఒకటి వేసుకుని పొలోమని ఇంటింటికి ఇంటింటికి తిరిగి సర్వేలు చేస్తా ఉన్నారు. ఏందయ్యా సర్వే అని అంటే P4 అని చెప్పి ఒక సర్వేని తీసుకెళ్తా ఉన్నారు బలంగా జనాల్లోకి. అదేనండి, మీ ఇళ్ళకి వచ్చి మీకు టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, ఏసీ ఉందా, కార్లు ఉన్నాయా, ఎన్ని బళ్ళు ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయి, మీరు జాకీ కట్టారు వేసుకున్నారా, లేకుంటే నీకు చెప్పులు వేసుకున్నారా, లేకుంటే మంచి మంచి డబ్బున్న టీ షర్ట్లు వేసుకున్నారా అనుకుంటా ఈ ఎందుకు పని చేయలేనటువంటి సర్వేలు చేస్తా ఉన్నారు. అయ్యా, మీరు ఈ సర్వేలు చేసే బదులు ఆ సర్వే చేస్తాకు వచ్చిన వాళ్ళే, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ ఆ సర్వేలకు బదులు మా కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక మేము ఇస్తానన్న హామీల్ని మేము నెరవేర్చామా లేదా అనుకుంటా ఇంటింటికి తిరిగి, అమ్మా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 మీకు అందిందా, చంద్రబాబు నాయుడు ఇస్తానన్న తల్లికి వందనం మీకు బ్యాంకులో పడిపోయినాయా, చంద్రబాబు నాయుడు ఇస్తానన్న రైతులకు డబ్బులు ఇచ్చేశారా, చంద్రబాబు నాయుడు ఇస్తానన్న 20 లక్షల ఉద్యోగాలు పోనీ సరే 4 లక్షల ఉద్యోగాలు వచ్చేసినాయి ఆ సంవత్సరానికి, చంద్రబాబు నాయుడు ఇస్తానన్న ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాన్నారు కదా, అదైనా వచ్చిందా? కనీసం అమరావతిలో ఏదో పెద్ద కట్టేస్తాను చేస్తానని చెప్పారు కదా, అమరావతిలో కనీసం ఈ 10 నెలల బట్టి నుంచి ఒక రాయన్న వేసారా? అమ్మా ఇక పోతే మీ ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్ పెడతా అన్నారు, అది పెట్టారా? వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తా అన్నారు, అది ఇచ్చారా అనుకుంటా కూటమి పార్టీకి సంబంధించిన ఎన్నికల ముందప్పుడు కూటమి ఇదే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మేము అయ్యి ఇస్తాం ఇయ్యి ఇస్తామని చెప్పి ఏ రకంగా చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చేసేసి ప్రజల్ని బురిడి కొట్టించి ప్రజల్ని మాయమాటలు చెప్పి నమ్మించి ఓట్లు వేసుకున్న ఇదే కూటమి పార్టీ వాళ్ళు మీరు ఈ P4 survey కాకుండా సూపర్ 6 సర్వే కోసం పథకాల సర్వే ఒకటి చేత్తు అయితే భలేగుండండి. అసలు జనాల్లో ఒక రేంజ్ టాక్ వచ్చేసింది అన్నమాట. మీరు ఎప్పుడైతే సూపర్ 6 వచ్చిందా అని అడుగుతారో అప్పుడే జనాలు చెప్పులేస్తారు మీ మీద. ఫ్రీ బస్సు లేకపోయా ఏమీ లేకపోయా ఏమీ అడగకుండా ఏదో P4 survey అనుకుంటా ఏదో కాలక్షేపం చేసేస్తా ఉన్నది ఈ కూటమి పార్టీ. ఇక P4 కాకుండా ఈ సూపర్ 6 సర్వేని జనాల్లోకి తీసుకెళ్తే ఎవరైతే అడిగితే మీ టీడీపీ కార్యకర్తలు వస్తారో వాళ్ళందరినీ తరిమి తరిమి కొడతారు. జనాలందరూ మంచి కసి మీద ఊపు మీద ఉన్నారు, గుర్తుపెట్టుకోండి.
ఈ సర్వే చేయండి ఒకసారి. P4 బదులు సూపర్ 6 సర్వే ఒకసారి చేస్తే జనాల్లో మీ కూటమి పార్టీకి ఉన్నటువంటి ఆదరణ ఏ విధంగా ఉందో, ఏ విధంగా మీ కూటమి పార్టీ మీద జనాలు తిరుగుబాటు చేస్తారో తెలిసిపోద్దండి. అదే విధంగా ఎన్నికల ముందప్పుడు మీరు ఇంటింటికి తిరిగి 15,000 15,000 18,000 రూపాయలు ఇస్తా అన్నారు కదా, అయ్యి కూడా వచ్చినాయో లేదో ఇంటింటికి తిరిగి మీ కూటమి పార్టీ నాయకులు అడగండి. ఆ తర్వాత విద్యార్థుల దగ్గరికి వెళ్ళి, తమ్ముళ్ళు మన చంద్రబాబు నాయుడు మీకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు వేసాడా లేదని చెప్పి కూడా సర్వే చెయ్యండి. ఇంకా చివరగా మీరు ఎన్నికల ముందప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లందరినీ మేము తీసేయము, వాలంటీర్ని కొనసాగిస్తాము, వాళ్ళకి ఇంకా 10,000 రూపాయలు ఇచ్చి వాలంటీర్ని అలాగే కొనసాగించి వాలంటీర్లు ఉంచుతాము, తీసేయమని చెప్పి ఏ విధంగా అయితే రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో ఈ కూటమి పార్టీ నాయకులు గొంతుకులు అరిగిపోయేలాగా పొలోమని వాలంటీర్లకు నూరు పోసేశారో, అవి వాలంటీర్లను ఉంచారా లేకుంటే తీసేశారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఇంటింటికి తిరిగి మీ కూటమి పార్టీ నాయకులు అడగండి. ఈ రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు ప్రజలందరూ మిమ్మల్ని తరిమి కొట్టకపోతే మమ్మల్ని అడగండి. ఇకపోతే మీరు ఏ విధంగా అయితే స్వీట్ బాక్సులు అయ్యి అన్నారో వాలంటీర్లు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారండి. స్వీట్ బాక్సులు, గులాబ్ జాములు, జాంగ్రీలు, కాజాలు, పూతరేకులు ఇవన్నీ పట్టుకుని జనాలు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు మీ కూటమి పార్టీ నాయకులు వచ్చి ఇంటింటికి తిరిగి అడుగుతారా, మీకు ఎప్పుడు బుద్ధి చెప్పుదామా, మిమ్మల్ని ఎప్పుడు తరిమి కొడదామా అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారండి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల గోడును పట్టించుకోకుండా, వాళ్ళ బాధను అర్థం చేసుకోకుండా, మిర్చి రైతులను ఆదుకోకుండా, అయ్యా మాకు న్యాయం చేయండి, అయ్యా మాకు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ రోడ్డులెక్కి కూటమి పార్టీ చెవులు చిల్లడిపోయేలాగా మాకు న్యాయం చేయండి అని చెప్పి పొలోమని బాధపడి కన్నీరు గారి గోడు వినిపిస్తా ఉంటే అయ్యేమి పట్టి పట్టనట్టుగా ఈ కూటమి పార్టీ నాయకులు అధికార దాహం తీర్చుకుని అధికారంలో క్రికెట్లు ఆడుతూ, అయ్యి ఆడుతూ, పేకాటలు ఆడుతూ, ఈ ఆడుతూ అక్రమాలు అన్యాయాలు చేసుకుంటా అధికారంలో మునిగి తేల్తా ఉన్నారు ఈ కూటమి పార్టీ నాయకులు. జనాలకి రక్షణ కల్పించకుండా, ప్రజలకు మంచి చేయకుండా అధికారంలో భలే మునిగి తేల్తా ఉన్నారండి ఈ కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు. మరి ఉంటానండి.